కాదని, మీరు సత్యవంతులు అని, మీ నోటి నుండి బయలు వెళ్ళిన ప్రతి మాట వ్యర్థము కాదు అని మరొకసారి సంఘానికి తెలియజేస్తుండగా మంచి వాక్శక్తిని అనుగ్రహించండి. విన్న వాక్యాన్ని దుష్టుడెత్తుకొని పోకుండా అందరి హృదయాల్లో భద్రపరుచుకొని నీ మాట సత్యమైనదని ఆ మాట ప్రకారం జీవించి ఈ లోకాన్ని విడిచే భాగ్యం మా అందరికీ దయ చూపించమని ఈ ప్రార్థన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను 2002 జనవరి నెలలో బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా వారు నిర్వహించిన లేఖనాల పరిశోధన వరంగల్లో జరిగిందండి. ఆ వరంగల్లో జరిగినప్పుడు నేను అక్కడికి వెళ్ళి బాప్తిస్మం తీసుకున్నాను. మొదట నేను విన్న ప్రసంగం ఏమిటంటే, దేవుడున్నాడు ఛాలెంజ్ అనే సభలో జరిగిన క్యాసెట్ని మా మల్లేష్ మా తమ్ముడు తెచ్చి ఇంట్లో పెట్టాడు. అప్పుడు వాకీ టాకీ కూడా అక్కడే పెట్టింటే తీసుకొని విన్నాను నేను. దేవుడున్నాడు ఛాలెంజ్ అనే ఈ పాఠాన్ని విన్న తర్వాత దేవుడున్నాడు అని నాకు ఆయన ప్రసంగాలు బాగా నచ్చాయండి. ఇంకా నాకు నచ్చి విజయ సికింద్రాబాద్కి వెళ్ళాను. మన ప్రసాద్ నుండే ఆయన తీసుకొని పోయిన రారా అని పోతే అక్కడ బ్రతికి చస్తావా చచ్చి బ్రతుకుతావా అనే అంశాన్ని విన్నాను. వినిన తర్వాత నాకు అనిపించింది, దేవుడు ఉన్నాడు, దేవుని వల్లనే మనము ఈ స్థితి కలిగి ఉన్నాము, ఏ రోజు ఒకరోజు ఇది వదిలి వెళ్ళిపోతాం కనుక దేవుని సేవలో ఉండాలని ఆ బాప్తిస్మం తీసుకున్నాను. ఇప్పుడు 23 సంవత్సరాలు అయిందండి. అయితే ఆ రోజు బాప్తిస్మం ఇచ్చినప్పుడు అన్ని సంఘాల్లో పేర్లు మారుస్తారు. అయితే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా వారు మాత్రము పేరు మార్చుకోనక్కర్లేదు, మనస్సు మార్చుకో అని చెప్పారండి. నాకు చాలా నచ్చింది. ఇక ఇప్పుడు నేను సేవ చేయబట్టి సుమారు 20 సంవత్సరాలైంది. అంపై కాలనీలో 15 సంవత్సరాలుగా సంఘాన్ని నడుపుతున్నాము. అయితే మల్లికార్జున అనే పేరు మీదే నడుపుతూ ఉంటాను.
ఇంకొక సందేశం ఏమిటంటే, వాళ్ళు ఇచ్చిన సందేశం ఏమిటంటే, మీరు ఏ పనైనా చేయండి, పని చేసి సేవ చేయొచ్చు. మీరు దేవుని పని చేయాలని మీకు మనసులో ఉంటే మీరు పని చేసి దేవుని సేవ చేయొచ్చు అన్న వారి మాటలు విని ఇప్పటి వరకు నేను ఆర్టీసీలో డ్రైవర్గా పని చేస్తూనే సేవ చేశానండి. అయితే చాలామంది ఏమనుకుంటారంటే, మల్లికార్జున అంటే ఇదేందా క్రిస్టియన్ పేరు కాదని హేళన చేసిన వాళ్ళు ఉన్నారు. తర్వాత నేను ఆర్టీసీలో డ్రైవర్గా పని చేస్తాను కాబట్టి నేను ఆయన అయోగ్యుడు, అంటే యోగ్యత లేదు ఆయనకి అని చెప్పిన వారు కూడా ఉన్నారు. ఒక ఆయన బరీడికి వెళ్ళాను, అంటే బెరలుగా సమాధి చేసే కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఒక పాస్టర్ అన్నాడు, ఏమన్నాడంటే, అయ్యగారు మీరే బరీడి చేయండి అంటే, పక్కన పాస్టర్ ఏమంటాడు తెలుసా, వాళ్ళు ఆయన అభిషేకించిన వాడు కాదు కాబట్టి ఆయన చేయకూడదు అంటాడండి. చూడండి, అంటే నేనంట అభిషేకం పొందలేదని, అందుకే బరీడ్ అంటే కనీసము సమాధి చేయడానికి కూడా వీళ్ళు క్వాలిఫై కాదు అని మాట్లాడిన సందర్భాలు ఉన్నాయండి మమ్మల్ని గురించి. అయితే సురేష్ గారు మమ్మల్ని గుర్తించి జీవం గల దేవుని సంఘము వాక్యాన్ని చెప్పాలని అడిగినప్పుడు చాలా సంతోషమైంది నాకు. అవతల వారంతా వీళ్ళు డ్యూటీలు చేసి సేవ చేస్తారు కనుక వీరు అభిషేకం లేదు వీళ్ళు అనుకునే ఈ సమాజంలో మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషమే. మారు మాట్లాడలేదండి, ఇంకా వస్తామండి చెప్తానని 2 సబ్జెక్టులు పంపించారు. క్రైస్తవ సమాజంలో సమాధి చేసేటప్పుడు ఏ సమాజంలో లేని సంస్కృతి మన సమాజంలో ఉంది. పెట్టెలో పెడతారు, పార్థివ దేహాన్ని పెట్టెలో పెడతారు. క్రైస్తవులు ఎందుకు పెట్టెలో పెట్టి సమాధి చేస్తారు, దాని గురించి చెప్పాలని 2 సబ్జెక్టులు పంపించాను. మనుషులందరూ అబద్ధికులు కానీ దేవుడు సత్యవంతుడని ఆ 2 సబ్జెక్టులను పంపించినప్పుడు సురేష్ గారు అన్నగారు ఇది చెప్పండి, మనుషులందరూ అబద్ధికులు కానీ దేవుడు సత్యవంతుడని చెప్పండి అని అన్నాడు. దానికి నేను సిద్ధమై వచ్చాను. ఆయన ఈ అవకాశం ఇచ్చినందుకు సురేష్ గారికి, వారి సంఘంలో ఉన్న వారందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. మనము ఈ పాఠము, దేవుడు సత్యవంతుడు అనే ఈ పాఠము చాలా క్రైస్తవ జీవితానికి, విశ్వాసానికి ముడిపడి ఉంటుందండి, ముడిపడి ఉంటుంది ఇది. ఎందుకు ఇది ముడిపడి ఉంటుంది అంటే, ఈరోజు క్రైస్తవ సమాజంలో భవిష్యత్తును గురించి చాలా సంగతులు చెప్పాడండి దేవుడు. భవిష్యత్తును గురించి చెప్పాడు. అవి ఏమి అంటే, రెండవ రాకడను గురించి చెప్పినప్పుడు జనులు అపహాస్యం చేశారండి. అప్పటికే అపహాస్యం చేశారు. ఏమని అపహాస్యం చేశారంటే, ఆయన రాకడను గురించిన వాగ్దానం ఏమైనది? పితరులు నిద్రించినది మొదలుకొని ఆకాశము భూమి ఇలాగే ఉంది కదా, మరి ఆయన రాకడను గురించిన వాగ్దానం ఏమైంది అని అపహాస్యం చేస్తూ మాట్లాడారండి. పేతురు రాసిన పత్రికలో ఉంటుంది. అయితే ఎందుకు వారికి అలాంటి అనుమానం వచ్చింది అంటే, ఆయన మాట మీద నమ్మకం కోల్పోయారండి. ఆయన వస్తానని, నేను వచ్చినప్పుడు భూమి ఆకాశము ఇక ఉండదు, లయమైపోతుందని చెప్పిన ఆ మాటలు అవి సామాన్యమైనదిగా మనసులో ఉంచుకున్నాడు గనక హేళన చేసి అపహాస్యం చేశారండి. తరువాత మృతుల పునరుద్ధానమును గురించి బైబిల్ మాట్లాడింది. మృతులు మరణించిన వారు మరలా బ్రతుకుతారు అని చెప్పినప్పుడు అప్పుడు కూడా సమాజం హేళన చేసిందండి, అపహాస్యం చేసింది. ఎందుకు అపహాస్యం చేసింది అంటే, దేవుడు మృతులను నేను మరలా బ్రతికిస్తానన్న మాట ఇది అసత్యం అనుకునిందండి. ఇది సత్యము కాదు, ఇది ఒక సామాన్యమైన మాట అనుకొని ఆ మాటను కూడా అపహాస్యము చేసిరి అని ఉంటుంది. అందుకే వారు ఎట్టి శరీరముతో వత్తురు? కొరింథీయులకు రాసిన పత్రికలో అదే అడుగుతున్నారు, వారు ఎట్టి శరీరముతో వత్తురు? ఇక్కడే మనిషి అంతా స్పాయిల్ అయిపోతాడు కదా, వారి కన్నులు, వారి చెవులు, వారి బాడీ అంతా స్పాయిల్ అయిపోతుంది కదా, మరి మరలా ఎలా బ్రతికిస్తాడు? ఇది అబద్ధం అనుకునిందండి. తర్వాత ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి మనిషి దేవుని న్యాయపీఠం ముందు నిలబడతారు, అప్పుడు వారి వారి క్రియలకు నేను ప్రతిఫలం ఇస్తాను అని చెప్పిన ఆ మాటల్ని నమ్మలేదండి సమాజం. ఆయన రెండవ రాకడను నమ్మలేదు, మృతుల పునరుద్ధానమును నమ్మలేదు, అలాగే మృతులు మళ్ళా లేతురు అన్న మాటను కూడా.